అన్న, ఏంటన్నా 3 సీటర్ సోఫా ఫ్రీగా ఇస్తున్నారా? ఎవరన్నారు? అంటే బయట టాక్ అందుకని. అవును, నిజమే.
ఈ 3 సీటర్ సోఫా సెట్ గివ్ అవేలో మీకోసం కంప్లీట్ ఫ్రీగా ఇస్తున్నాం. ఎలా తెలుసుకోవాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి.
మీరు కాట్ తీసుకోవాల్సిన అవసరం లేదు, మ్యాట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు, దివాన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, సోఫా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క ప్రోడక్ట్ కనుక మీ ఇంట్లో ఉంటే
దీన్ని ముగ్గురు కంఫర్టబుల్గా కూర్చుని ఒక లగ్జరీ సోఫాలా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని సింపుల్గా ఇలా డ్రాగ్ చేస్తే లాంజర్లా కన్వర్ట్ అవుతుంది. మీరు మీ ఫ్యామిలీతో హ్యాపీగా సినిమా కూడా చూసుకోవచ్చు. మీ ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు స్పేస్ తక్కువ ఉన్నా ఇద్దరు కంఫర్టబుల్గా పడుకునే ఒక డబుల్ కాట్ లాగా ఇది కన్వర్ట్ చేసుకోవచ్చు.
అంతేకాదు, దీంట్లో హిడెన్ స్టోరేజ్ స్పేస్ కూడా ఉంది. మీ ఇంట్లో బెడ్షీట్స్, పిల్లోస్ పెట్టుకోవడానికి ఇక్కడ ఒక స్టోరేజ్ ప్లేస్ కూడా ఇవ్వడం జరిగింది.
సోఫాలా, లాంజర్లా, డబుల్ కాట్లా యూజ్ చేసుకునే ఈ sofa cum bed మీకోసం హోల్సేల్ ప్రైస్కే తీసుకొచ్చాం. ప్రైస్ గురించి తెలుసుకోవాలంటే కమెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా రిప్లై ఇవ్వడం జరుగుతుంది.
వీడియోలో ఫస్ట్లో చెప్పినట్టు ఈ 3 సీటర్ సోఫా సెట్ మీకోసం ఫ్రీగా ఇస్తున్నాం.
యూట్యూబ్, ఇన్స్టాలో శివసాయి ఫర్నిచర్ పేజ్ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసి ఈ వీడియోని జస్ట్ ముగ్గురికి షేర్ చేసి ఎవరికైతే ఈ సోఫా జెన్యూన్గా నీడ్ ఉందో వాళ్ళు కమెంట్ చేయండి. ఎవరి కమెంట్స్కి అయితే ఎక్కువ లైక్స్ వస్తాయో వాళ్ళని విన్నర్గా అనౌన్స్ చేసి నెక్స్ట్ మంత్ 5th ఈ సోఫా గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది.